మన్నేగదయ్యా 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 మనలోని ఆత్మజ్యోతికి తప్ప మనలోనిదంతా మన్నేగదయ్యా మన్నేగదయ్యా మన్నేగదయ్యా. మంచిదంచు ఒకని మంచి సంచిలోన ఉంచిన, మంచిదంచు ఒకని సంచిలోన ఉంచిన, మించిన బంగారము పెంచిన నీ దేహము ఎంచుము ఎన్నాళ్ళకుండునో మరణించగా మన్నేగదయ్యా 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 మన్నేగదయ్యా. ఎన్ని నాళ్ళు లోకమందు ఉన్నతముగా పలికి నిలిచిన, ఎన్ని నాళ్ళు లోకమ ఉన్నతముగా నిలిచిన, నిన్ను చూచి లోకులంత ధన్యుడవని పిలచిన, నిన్ను చూచి లోకులంత ధన్యుడవని పిలచిన, తిన్నని పుష్పమును బోలిది ఉష్ణముతో వాడి ఊడి పడునది. మన్నేగదయ్యా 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 మన్నేగదయ్యా. మిక్కిలి సౌందర్యమగు చక్కని నీ దేహము, మిక్కిలి సౌందర్యమగు చక్కని నీ దేహము, ఒక్కనాడు ఆరిపోగ నీలో ఆత్మదీపము కుక్క శవముతో సమమేగా నిక్కముగా నదియు మన్నేగదయ్యా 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 మన్నేగదయ్యా. మానవునికి మరణమున్న ఎంచినంత మన్నిల, మానవునికి మరణమున్న ఎంచినంత మన్నిల, మరణము జయించనున్న కాచుమంత మంచిల, మరణము జయించనున్న కాచుమంత మంచిల, మరణ విజయుడేసు క్రీస్తుడే మది నమ్ము నిత్య జీవమిచ్చును. మన్నేగదయ్యా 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 మన్నేగదయ్యా. మనలోని ఆత్మజ్యోతికి తప్ప మనలోనిదంతా మన్నేగదయ్యా మన్నేగదయ్యా మన్నేగదయ్యా.